రైట్, మొత్తానికి ఇప్పటి వరకు అయితే పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు ముగిసింది. ఈవీఎంల లెక్కింపు అయితే కొనసాగుతున్న సిచ్యువేషన్ ఉంది. ప్రస్తుతం డెబ్బై స్థానాల్లో సంబంధించి అరవై ఎనిమిది స్థానాల్లో బీజేపీ పోటీ చేసినప్పటికీ కూడా లీడ్లో కొనసాగుతోంది. బీజేపీ నలభై నాలుగు స్థానాల్లో లీడ్లో ఉండగా ఆమ్ ఆద్మీ పార్టీ ఇరవై ఏడు స్థానాల్లో లీడ్లో ఉంది. అటు కాంగ్రెస్ పార్టీ ఒక్క స్థానంలో మాత్రమే లీడ్లో కొనసాగుతున్న పరిస్థితి, అది కూడా బాద్లీ నియోజకవర్గం. ఇక ముస్లిం ప్రాంతాల్లో ఆప్ ముందంజలో వెళ్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఇప్పటి వరకు అందిన డీటెయిల్స్ ప్రకారం ఫార్టీ త్రీ పర్సెంటేజ్ ఓట్ పర్సెంటేజ్తో ఆమ్ ఆద్మీ పార్టీ వెళ్తోంది. యాభై రెండు శాతం ఓట్ల శాతాన్ని బీజేపీ నమోదు చేసింది. కాంగ్రెస్ పార్టీ నాలుగు శాతానికంటే కూడా తక్కువ అయితే నమోదు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా కీలకమైన ఆప్ నేతలంతా కూడా వెనుకంజలో ఉన్నారు. ఇక పూర్తి రిజల్ట్స్ వచ్చాక ఏమైనా మార్పు ఉంటుందేమో చూడాలి. ఇప్పటి వరకు ఊహించిన ఏవైతే బీజేపీ ఏవైతే ఉచిత తాయిలాలు ప్రకటించింది, ఢిల్లీ పీఠాన్ని ఎలా అయినా కైవసం చేసుకోవాలి, ఆఫ్టర్ ట్వంటీ సెవెన్ ఇయర్స్ పీఠాన్ని అధిష్ఠించాలని చెప్పేసి బీజేపీ చాలా సీరియస్గా వెళ్ళింది. ఎన్నికల ప్రచారంలో కూడా స్ట్రాటజీస్ అన్నీ కూడా వర్కౌట్ అయిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు అనుకూలంగానే ఇప్పటివరకు అయితే రిజల్ట్స్ ఉన్నాయి. మరి అప్డేట్ అనేది చూద్దాం. ఎస్, మనతో పాటు శుభప్రద పటేల్ గారు ఉన్నారు, మాట్లాడదాం. శుభప్రద పటేల్ గారు చెప్పండి, శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా బీజేపీ తన సిద్ధాంతానికి కాస్త విభిన్నంగానే వెళ్ళింది. ప్రాంతీయ పార్టీల దారిలో వస్తూ ఉచిత హామీలు ప్రదర్శ హామీలు ఉచిత పథకాలకు సంబంధించి కూడా అనౌన్స్మెంట్ చేసింది. సో ప్రాంతీయ పార్టీల దారిలో వెళ్తేనే రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలను ఢీకొనగలమని ఒక స్ట్రాటజీతో ముందుకు వెళ్తుందా బీజేపీ కూడా? అది అడాప్ట్ చేసుకుంది అనుకోవచ్చా?
డెఫినెట్గా అక్కడ మనం చూసుకుంటే ఢిల్లీలో చూసుకుంటే టూ థౌజండ్ థర్టీన్ నుండి ఆమ్ ఆద్మీ పార్టీ దాన్ని తన విజయాన్ని విజయ పరంపర కొనసాగిస్తుంది. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి సీట్లు వస్తున్నప్పటికీ పార్లమెంట్లో రెండు వేల పద్నాలుగులో ఏడుకి ఏడు సీట్లు వచ్చిన మళ్ళీ పదిహేనులో జరిగిన ఎన్నికల్లో మొత్తం కూడా స్వీప్ ఆమ్ ఆద్మీ పార్టీ స్వీప్ చేయడం జరిగింది.
ఎస్,
అదేవిధంగా మొన్న నైన్టీన్లో గెలిచినప్పుడు కూడా ట్వంటీలో కూడా అదేవిధంగా ఆమ్ ఆద్మీ పార్టీ స్వీప్ చేసింది. ఆమ్ ఆద్మీ పార్టీ అక్కడ ప్రజలకంతా కూడా ఆరోగ్యం కావచ్చు, అదేవిధంగా వైద్యము విద్య వైద్యము విద్య విషయంలో చాలా కేర్ తీసుకుంటూ ప్రజలకు సంక్షేమం అందించడంలో పథకాలు తీసుకురావడం ఇవన్నీ కూడా బాగా అడ్మినిస్ట్రేషన్ చేసింది.
విద్య, మహిళలకు సంబంధం.
కాబట్టి దాన్ని తట్టుకోలేక బీజేపీ బీజేపీ చేసింది ఏంటంటే దేశవ్యాప్తంగా ఈరోజు అధికారంలో ఉన్నటువంటి బీజేపీ కేవలం ఢిల్లీ ఎన్నికల కోసం తాయిలాలు ప్రకటించింది చూసినాం.
ఎస్,
అదేవిధంగా ఇప్పుడు ఏదైతే పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి మెజార్టీగా ఎంప్లాయీస్ అక్కడ ఎయిత్ పిఆర్సీ అనౌన్స్ చేయడం కావచ్చు, అదేవిధంగా మొన్న ఇన్కమ్ ట్యాక్స్లో చాలా చాలా సందర్భాల్లో ప్రజలందరూ కోరుకున్నా కానీ అప్పటి నుండి చేయకుండా ఏడు లక్షల నుండి ఒకటేసారి పన్నెండు లక్షల వరకు ఎగ్జామ్షన్ చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా ఓట్లని ప్రభావితం చేసే విధంగా ముఖ్యంగా ఎంప్లాయీస్ ఓట్లు అక్కడ ఢిల్లీలో మెజార్టీగా దాదాపు ఇరవై ఇరవై లక్షల మంది ఎంప్లాయీస్ అవుట్సోర్సింగ్ కావచ్చు, మిగతా ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంతా కూడా ఎంప్లాయీస్ని ప్రభావితం చేసే విధంగా కూడా బీజేపీ తన మేనిఫెస్టోలో పెట్టింది.
ట్యాక్స్ ఎగ్జామ్షన్.
అదేవిధంగా జాతీయ స్థాయిలో కూడా నిర్ణయాలు తీసుకుంది. కాబట్టి ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్లో ఇది కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా కేజ్రీవాల్ గారుని ఎంత ఇబ్బందులకు గురి చేయాలనే ప్రయత్నం చేసింది. మను మనీష్ సిసోడియా గారిని జైల్లో పెట్టడం చూసినాం, కేజ్రీవాల్ గారిని జైల్లో పెట్టడం చూసినాం. ఇవన్నీ కూడా పెట్టి అడ్మినిస్ట్రేషన్లో కొంత ఇబ్బందులు కలిగించే ప్రయత్నం బీజేపీ పార్టీ చేసింది. ఆ చేసిన సందర్భంలో ఈరోజు ఇంకా కూడా ట్రెండ్స్ అనేది రౌండ్ స్టార్ట్ అయినాక జనరల్ ఓటర్స్ ట్రెండ్స్ ఎట్లున్నాయి అనేది మనకు తెలుస్తుంది. ఇప్పటికి మాత్రం ఓన్లీ పోస్టల్ బ్యాలెట్స్ కాబట్టి ఎంప్లాయీస్ ఎగ్జామ్షన్ ఎగ్జామ్షన్ డెఫినెట్గా ప్రభావితం చేస్తుంది.
పోస్టల్ అయింది, అది కూడా ఎంప్లాయీస్ సంబంధించింది కాబట్టి మీరు అన్నట్టు ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఎగ్జామ్షన్ అనేది కొంత ఉండొచ్చు.
ప్రజలందరూ కూడా మాకేం జరుగుతుంది అనేది భావిస్తారు. అదేవిధంగా ఎయిట్ పిఆర్సీని కూడా అనౌన్స్ చేయడం, ఇవన్నీ కూడా తర్వాత తాయిలాలు ఆమ్ ఆద్మీ పార్టీ కన్నా ఎక్కువ మేము ఇస్తామని చెప్పేసి మహిళలకు కావచ్చు, ఈ ఉచితాలన్నీ కూడా ఉచితాలకు బీజేపీ వ్యతిరేకమని జాతీయ స్థాయిలో అంతా చెప్తుంటారు వాళ్ళు. బీజేపీ నాయకత్వం అంతా కూడా
అదే పార్లమెంట్ పార్లమెంట్కి వచ్చేసరికి బీజేపీకి సపోర్ట్ ఇస్తారు, బట్ అసెంబ్లీకి వచ్చేసరికి మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీకి ఇచ్చారు.
ఆమ్ ఆద్మీ పార్టీకి ఇస్తారు.
సో అందుకని ప్రాంతీయ పార్టీల దారిలోకి వచ్చిందని ఫస్ట్ నేను అడిగిన దానికి రీజన్ అదే.
హండ్రెడ్ పర్సెంట్ కదా ఇప్పుడు Hundred hundred Percent ప్రాంతీయ పార్టీల దారిలోకి వస్తుంది.
Yes sir.
దీంట్లో కాంగ్రెస్ పార్టీ కూడా బ్లండర్ మిస్టేక్ చేసింది అనుకోవాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వాస్తవానికి ఇండి కూటమిలో ఆమ్ ఆద్మీ పార్టీ ఉండే, ఆమ్ ఆద్మీ పార్టీతోని పేచి పెట్టుకొని ఆమ్ ఆద్మీ పార్టీకి గతంలో హర్యానాలో సీట్లు ఇవ్వకుండా ఇక్కడ కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి ప్రత్యామ్నాయంగా ఓట్లు డివైడ్ చేసే పని కాంగ్రెస్ పార్టీ చేసింది. గతంలో జైలుకి కేజ్రీవాల్ గారు పోతే వీళ్ళే ధర్నాలు చేసి చూసినాం.
Yes.
చాలా స్టేట్మెంట్స్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీజేపీకి వ్యతిరేకంగా. కానీ అదే అస్త్రంగా మలుచుకొని మళ్ళీ బద్లాం చేసే కేజ్రీవాల్ గారిని కావచ్చు, ఆమ్ ఆద్మీ పార్టీని కూడా బద్లాం చేయడంలో ప్రజల్లో కొంత మెసేజ్ తీసుకుపోవడంలో కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు రెండు జాతీయ పార్టీలు ఏమైపోయినాయంటే ఓ ప్రాంతీయ పార్టీలను, బలంగా ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలను ఉండొద్దు, వాళ్ళకు మనుగడని ప్రశ్నార్థకం చేయాల్సి అనే ప్రయత్నం చేస్తుంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటి trends.
Right right Mastan Rao గారు చెప్పండి, ఇప్పుడు శుభప్రద పటేల్ గారు చెప్పినట్టుగా మనం పాతప్పుడు ఒక కథ ఉంది, పిల్లి పిల్లి కొట్టుకుంటే కోతొచ్చి కొబ్బరి కొబ్బరి మొక్క తీసుకెళ్ళిన చందంగా ఇండి కూటమిలో ఉన్న లుకలుకలు కొంత బీజేపీకి కలిసి వచ్చాయి, రీసెంట్గా ఇచ్చిన తాయిలాలు కూడా కొంత బీజేపీకి కలిసి వచ్చాయి అనే ఆప్షన్ వినిపిస్తుంది. ఒకటి, ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచి తీరాల్సిన పరిస్థితి ఉంది, గెలిచుంటే కనుక ఇండి కూటమి నుంచి కాంగ్రెస్ని బయటికి పంపించాలని ప్రతిపాదన గట్టిగా తీసుకెళ్లేదని చెప్పేసి ఒక అంశం ఉంది. ఒకవేళ హంగ్ ఏర్పడి ఉంటే కాంగ్రెస్ సపోర్ట్ వస్తే కనుక ఆప్కప్పుడు కాంగ్రెస్ పార్టీ దిక్కయ్యేది, కాంగ్రెస్ ప్రభావం పెరిగేదని చెప్పేసి ఒక ఆప్షన్ వస్తుంది. సో ఇప్పుడు రెండింటికి అవకాశం లేకుండా బీజేపీ మాత్రమే దూకుడులో వెళ్తుంది. సో ఎక్కడ ఎక్కడ స్ట్రాటజీస్ మిస్ అయ్యి అంటారు ఈ పార్టీస్?
ఇక్కడ మా బీజేపీకి ఒక లోటు ఉందండి ఎప్పుడు కూడా. ఎందుకంటే ఇరవై ఏడేళ్ల క్రితం ఆ, అక్కడ అధికారాన్ని చేపట్టిన తర్వాత ఢిల్లీలో అంటే జాతీయ స్థాయిలో అధికారాన్ని మూడోసారి చేజిక్కించింది, కానీ బీజే ఢిల్లీలో మాత్రం అందని ద్రాక్షగా మిగిలిపోయింది.
Sorry.
So at any cost ఈసారి అధికారంలోకి రావాలనే ఒక పట్టుదల బీజేపీలో కనిపించింది. అందువల్ల సర్వ నయాన భయాన అంటే అటు ఆమ్ ఆద్మీని ఆత్మరక్షణ ధోరణిలో పెట్టడం, కాంగ్రెస్ పార్టీ ఇటు అంటే కాంగ్రెస్ పార్టీకి ఒక సమస్య ఉందండి. ఏంటంటే బేరమాడే శక్తి కోల్పోయింది కాంగ్రెస్ పార్టీ, బేరమాడే శక్తి కోల్పోయింది. అంతకుముందు నాయకత్వం వహించి లేదంటే ప్రాంతీయ పార్టీని కూడా తన అదుపులో ఉంచుకునే కాంగ్రెస్ పార్టీ ఈ రోజు దయనీయమైన పరిస్థితికి చేరుకుంది. కాబట్టి అక్కడ హర్యానాలో, అక్కడ పంజాబు, ఢిల్లీ సరిహద్దులు ఉన్న నియోజకవర్గాల్లో ఖచ్చితంగా గెలిచుంటే కనుక అక్కడ హర్యానాలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఉండేది. అది ఆమ్ ఆద్మీ అది ఆ యొక్క లాజిక్ మిస్ అవుతున్నారు. ఇప్పుడు ఇక్కడ కూడా అంతే, ఢిల్లీలో కూడా వాళ్ళ బలం ఎంతో తెలుసుకొని ఆమ్ ఆద్మీ పార్టీతో పొత్తు కుదుర్చుకుంటే కొంతవరకు ఇద్దరికి ఉపయుక్తంగా ఉండేది. సో కేజ్రీవాల్ గారు తాము లీడ్ చేస్తున్నామని ఎప్పుడు భావిస్తూ ఉంటారు. అందులో మూడు సార్లు ఆయన ఎన్నికల్లో గెలిచిన పరిస్థితి కూడా ఉంది కాబట్టి ఆయన ఒంటరిగానే వెళ్ళారు. అయితే నేను లాస్ట్ ఎన్నికలకి ఇప్పటికి తేడా ఏంటంటే
అంటే అంటే సార్ కాంగ్రెస్ ఒక్కటే యాంటీగా వెళ్ళినా ఇండి కూటమి పార్టీస్ అన్ని కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి సపోర్ట్ ఇచ్చాయి కదా, అదేమో కలిసి రాలేదంటారా?
అంటే అక్కడ ఢిల్లీలో మనకి ప్రభావితం చూసే అంటే మనకి లీడ్ పార్టీలు ఏమున్నాయో ప్రజలు కూడా ఎప్పుడైనా గెలిచే పార్టీల వైపు మొగ్గు చూపుతా ఉంటారు. అయితే ఇక్కడ వాటి బలము చాలా నామినల్ గా ఉంది ఆమ్ ఆద్మీ పార్టీతో పోల్చుకుంటే. ఎందుకంటే మనకి అరవై రెండు స్థానాలు, అరవై ఏడు స్థానాలు, అరవై రెండు స్థానాలు లాస్ట్ టైం కూడా ఏకపక్షంగా జరిగిన పరిస్థితి కూడా మనం చూసాం.
ఎస్
ఆ పద్దెనిమిది అదే రెండు వేల పద్నాలుగు పదిహేనులో కావచ్చు, రెండు వేల ఇరవైలో కావచ్చు, ఆమ్ ఆద్మీ పార్టీకి లభించిన స్థానాలు ఇతర పార్టీలని దరిదాపులకు కూడా రాని పరిస్థితి కూడా అక్కడ ఉంది.
పదమూడు.
సో అందువల్ల అక్కడ అవి సపోర్ట్ చేసినా చేయకపోయినా ఆమ్ ఆద్మీ పార్టీ అనేది అక్కడ మెయిన్ ప్రభావితం చూపే పార్టీ అనేది పాయింట్. అయితే నేనేమంటానంటే ఆమ్ ఆద్మీ పార్టీ గత ఎన్నికలకి ఇప్పటికి భిన్నంగా ఏంటంటే అది ఆ అన్నా హజారేతో పనిచేసి అవినీతికి వ్యతిరేకంగా పెట్టిన పార్టీ. ఆ తర్వాత అది దేశవ్యాప్తంగా కొంత విస్తరిస్తున్న పరిస్థితి కూడా ఉంది. అటు పంజాబ్లో కూడా ఎవరు ఊహించిన విధంగా అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో ఇది ఇంకా ప్రజాబాహుళ్యంలోకి వెళ్ళిపోతుందనే ఉద్దేశంతో జాతీయ పార్టీలు, ముఖ్యంగా బీజేపీ దీని మీద ఆ ఆమ్ ఆద్మీపై ఒక కన్నేసి ఉంచింది. నిజానికి చెప్పాలంటే వాళ్ళకి ప్రధానంగా ఏంటంటే ఢిల్లీలో అధికారాన్ని దక్కకుండా చేస్తుందనేది వాళ్ళ యొక్క ఇది ఆమ్ ఆద్మీ పార్టీ మీద. సో మనకి గత ఎన్నికల్లో ఇప్పుడు ఏంటంటే గత ఎన్నికల్లో ఎప్పుడు కూడా ఆ కేజ్రీవాల్ గారు అవినీతి ఆరోపణలు కానీ ఇట్లాంటి ఎదుర్కొన్న పరిస్థితి లేదు. ఈ ఎన్నికల్లో ఏంటంటే పది సంవత్సరాల పాటు అదే అంతకుముందు కూడా రెండు వేల పదమూడులో కూడా గెలిచారు, రాష్ట్రపతి పాలన విధించినప్పటికీ కూడా దాదాపు పదకొండు సంవత్సరాల పాటు ఆయన అధికారంలో ఉండటం, స్వతహాగా ప్రాంతీయ పార్టీల్లో అధికారం ఎక్కువ కాలం ఉంటే ఏంటంటే ఆ పార్టీలోనే లుకలుకలు ఉంటాయి. అదేవిధంగా ప్రజల్లో కూడా కంటిన్యూగా ఉండటం వల్ల కొంత అసంతృప్తి కూడా రేకెత్తించే అవకాశం ఉంటుంది. రెండోది ఏంటంటే అవినీతి ఆరోపణలు.
ఎస్
అవినీతి ఆరోపణలు ఆరోపణలు మాత్రమే పరిమితం కాకుండా వాళ్ళు జైలుకి వెళ్ళిన పరిస్థితి కూడా ఉంది. సిసోడియా గారు కావచ్చు, కేజ్రీవాల్ కావచ్చు, మిగతా కొంతమంది నేతలు, అదేవిధంగా అది ఎక్కడ దాకా వెళ్ళింది, టెర్రరిజంకి సంబంధించిన వాళ్ళు కూడా ఆమ్ ఆద్మీ పార్టీ మీద ఆరోపణలు చేస్తున్న పరిస్థితి ఉంది. సో ప్రజలు ఇప్పుడు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆమ్ ఆద్మీ పార్టీని తొలిసారిగా చూస్తూ ఉన్నారు. గతంలో క్లీన్ ఇమేజ్తో ఉంది, ఇప్పుడేమో అవినీతి ఆరోపణలు. ఇప్పుడు బీజేపీ ఆ విధంగా వస్తున్న ట్రెండ్స్ అన్ని చూసినట్టయితే బీజేపీ సక్సెస్ అయినట్టు కనిపిస్తా ఉంది మనకి. కేజ్రీవాల్ గారు వెనకబడి ఉండటం, సిసోడియా గారు వెనకబడి ఉండటం, అతీషి గారు వెనకబడి ఉండటం, ఇవన్నీ కూడా ట్రెండ్స్ ని సూచిస్తున్నాయి. జనరల్ గా తొలిసారిగా ఎప్పుడైతే మొదట్లో మొదటి గంటలో ఆ అది ఉద్యోగస్తులు అయ్యుండొచ్చు పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి కూడా, కానీ వాళ్ళని ట్రెండ్ని ప్రభావితం చేస్తే నిజానికి మనం ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే మొదట్లో అలా అనుకున్నారు, సిద్ధం సభలో అన్ని విజయవంతం నేపథ్యంలో పోస్టల్ బ్యాలెట్ అంటే ఉపాధ్యాయులు ఉద్యోగులు వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి ఫస్ట్లో మాకు మొదట్లో కొద్దిగా వెనకబడి ఉన్నా కూడా మాకు అసలు బ్యాలెట్ ఈవీఎంలు తీస్తే మొత్తం మేమే వస్తామని వైఎస్ఆర్సీపీ భావించింది. కానీ ఏమైంది, ఘోర పరాజయం పాలైంది. అదేవిధంగా ఇక్కడ కూడా ట్రెండ్స్ అన్ని కూడా ఆ పెద్ద ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన అధినేతలు ఎవరైతే ప్రధానమైన నేతలు ప్రచారంలో పాల్గొన్నారో, ప్రజలు ప్రభావితం చేస్తారనుకున్నారో వాళ్లే వెనకంజలో ఉండటం అనేది ఆమ్ ఆద్మీ పార్టీ పరాజయాన్ని ఇక్కడ కొంత సూచిస్తుందని నేనైతే చెప్తాను.
Yes
బీజేపీ ఏంటంటే నిజానికి at any cost at any cost అది మేడం.
right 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 ఇప్పటి వరకు yes ఇప్పటి వరకు అందిన డీటెయిల్స్ చూస్తే కనుక తొలి రౌండ్ ముగిసినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి తొలి రౌండ్ రిజల్ట్స్ చూసుకున్నా కూడా పదిహేను వందల ఓట్ల వెనుకంజలో ఇంకా కేజ్రీవాల్ కొనసాగుతున్నారు. ఇది కాస్త ఆలోచించదగ్గ విషయమే. న్యూఢిల్లీ విషయానికి వస్తే యాభై ఆరు పాయింట్ నాలుగు ఒక శాతం మాత్రమే అక్కడ ఓటింగ్ అనేది జరిగింది. ఇది కాస్త కేజ్రీవాల్కు మైనస్గా కూడా ముందు నుంచి చెప్పుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు అదే జరుగుతోంది. పదిహేను వందల ఓట్ల వెనుకంజలోనే ఇంకా కేజ్రీవాల్ కొనసాగుతున్నారు. బీజేపీకి సంబంధించి కైలాష్ గెహ్లాట్ కానివ్వండి, కపిల్ మిశ్రా, తర్వీందర్ సింగ్, అలాగే రమేష్ బిధూరి, సత్యేంద్ర జైన్ లాంటి కీలక నేతలంతా కూడా ముందంజగానే వెళ్తున్న పరిస్థితి కనిపిస్తోంది. సో బీజేపీ అనుకున్న రీతిలో ముందుకు వెళ్తోంది. ఇప్పటి వరకు చూసుకుంటే యాభై స్థానాల్లో ముందంజలో ఉంది ఆమ్ ఆద్మీ పార్టీ. లీడింగ్ అనేది తగ్గుతూ వస్తుంది. ఇప్పటివరకు ఇరవై ఐదు స్థానాల్లో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీ పంతొమ్మిది స్థానాల్లో మాత్రమే ముందంజలో ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. అయితే గట్టిగా పోటీ ఇస్తుంది ఆమ్ ఆద్మీ పార్టీ అనుకున్నారు, కానీ ఫస్ట్ రౌండ్ రిజల్ట్స్ వచ్చేసరికి చూస్తే కనుక ఆ పోటీ కూడా చాలా తగ్గిపోతూ వస్తుంది. మ్యాజిక్ ఫిగర్ ముప్పై ఆరుని కాసేపటి క్రితం అంటే పోస్టల్ బ్యాలెట్ రిజల్ట్స్ తర్వాతనే ఆ మ్యాజిక్ ఫిగర్ను కూడా బీజేపీ దాటేసి లీడ్లో కొనసాగింది. ప్రస్తుతం అయితే యాభై స్థానాలకు పైబడి లీడింగ్లో అయితే బీజేపీ వెళ్తున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఆ కీలకమైన ఆప్ అగ్రనేతలు అటు ఢిల్లీ సీఎం అతీషి వెనుకంజలోనే ఉన్నారు, కేజ్రీవాల్ వెనుకంజలోనే ఉన్నారు, మనీష్ సిసోడియా కూడా వెనుకంజలో ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. ఇటు కాంగ్రెస్ పార్టీ మాత్రం బాద్లీలో అలానే ముందంజలో ఉంది. దేవేంద్ర యాదవ్ కాంగ్రెస్ పార్టీ తరఫున అక్కడ పోటీ చేశారు. అక్కడ మాత్రం కాంగ్రెస్ పార్టీ కాస్త ముందంజలోనే ఉంది. ఇంకా అప్డేట్ కూడా కొనసాగుతుంది. ఎస్ శ్రీనివాస్ గారు, తాడూరు శ్రీనివాస్ గారు చెప్పండి.
ఇప్పుడు నేను ఇంతకుముందు విశ్లేషించాను, ఇది మిత్రత్వం పోయినందుకో లేకపోతే కాంగ్రెస్ ఓడగొట్టుకున్నది ఒక నేను ఓడగొట్టిన అనేది ఇది కాదు కదా ప్రజలకు కావాల్సిన రాజకీయాలు. మా సీనన్న మాట్లాడుతున్నప్పుడు వారి విశ్లేషణలోంచి నేను విన్నది ఏంటంటే, మమ్మల్ని దూరం చేసుకుంది కాబట్టి ఆప్ ఓడిపోయింది కాబట్టి మేము సంతోషపడుతున్నాం. అంటే మీ మీ గమ్యం, మీ లక్ష్యం ఆప్ ఓడిపోవడం. సో మేమేమంటున్నామంటే ఈ దేశ భవిష్యత్తు కోసం
ఆయన లక్ష్యం కూడా ఇండియా కూటమి నుంచి కాంగ్రెస్ని గెంటేయటమే కదా, తప్పేం లేదేమో.
ఇప్పుడు ఇప్పుడు నేనేమంటున్నా, సో నేను మాట్లాడింది నేను చెప్పిన దాని మీద నేను మాట్లాడతా ఉన్నాను. నేనేం చెప్పానంటే ఆప్ తన స్వరూపాన్ని మార్చుకుంది, తన మౌలిక సిద్ధాంతాన్ని మార్చుకుంది, ప్రజల ఎక్స్పెక్టేషన్ వారి మీద ఉన్న ఇమేజ్ని వాళ్ళే ఇది చేసుకున్నారు, సో టార్నిష్ చేసుకున్నారు. సో కాబట్టి ఓటమి చెందిరు. ఆ తర్వాత ఢిల్లీలో కేంద్రంలో ఈ ప్రభుత్వం ఉంది కాబట్టి దీన్ని ఆఫ్ చేసుకున్నారు. ఆ తర్వాత స్పెల్లో నేను మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో నేను చెప్తాను ఏంటంటే మేమేమేం చేసాము దాని గురించి అని చెప్పాను. This is this is what India పాలిటిక్స్లో నాయకులని ఇండియా ప్రజలు కోరుకుంటున్నటువంటి స్వభావాన్ని తీసుకొచ్చే ప్రయత్నం Raj News ద్వారా నేను తెచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాను. సరే, అది ఏమైనా ఉండనియండి. సో నేనేమంటున్నానంటే యమునా నది వాటర్ ఏ రకంగా పొల్యూట్ అయింది, తర్వాత ఈరోజు వారు స్కూళ్ళు పదే పదే ఎవరైనా వచ్చినప్పుడు ఇంటర్నేషనల్ స్థాయి కానీ నేషనల్ స్థాయి కానీ ఎవరు వచ్చినా ఒకే స్కూల్ని చూపించడం లేదా ఒకే మహల్లా క్లినిక్ను చూపించడం. మీ మీడియా సంబంధించిందే నేషనల్ మీడియా ఛానల్ మొన్ననే ఒక ఇంటర్వ్యూలో ఆతిషి సీఎం గారిని తీసుకుపోయినప్పుడు ఆయన చాలా క్లియర్గా అడిగినారు, ఎవరు వచ్చినా మీరు ట్రంప్ కూతురు వచ్చినా నేను వచ్చినా నాకు ఇదే చూపిస్తున్నారు స్కూలు, మరి అన్ని స్కూళ్ళు ఇదే పరిస్థితిలో ఉన్నాయా, మరి మిగతా గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఇదే పరిస్థితిలో ఉన్నాయా, మహల్లా క్లినిక్లలో ఎందుకు మందులు లేవు అని ప్రజలు గగ్గోలు పెడతా ఉన్నారు, మందుల షార్టేజ్ ఎందుకు వచ్చింది, లేదా యమునా నది పొల్యూషన్ ఎందుకుంది, ఆ పొల్యూషన్ అనే బాధ్యత మీదే కదా, ఎక్సెప్ట్ పోలీస్ ల్యాండ్ ఆర్డర్ తప్ప మిగతా అన్ని సబ్జెక్ట్స్ కూడా మీ దగ్గరే ఉంటాయి కదా, పదే పదే మీరు బీజేపీని తిట్టుకుంటూ కాలం ఎందుకు వెళ్ళిపుచ్చుతా ఉన్నారు, వీటి మీద మీరు ఎందుకు మాట్లాడట్లేదు, ఆప్ను గెలిపించింది ఓన్లీ స్కూల్ చూయించుకొని పబ్లిక్ మొహల్లాను చూయించుకొని బ్రతకడమేనా, లేక ఇంకా ప్రజలకు కావాల్సిన రోడ్స్ కానీ పొల్యూషన్ కానీ లేకపోతే ఇంకా అదర్ అనేకం ఉన్నాయి. కరెంటు ఇయ్యాల బిల్లులు ఫ్రీ అంటావు, కానీ కరెంటు అప్పులు అక్కడ పెంచేస్తావు, ఆ అప్పులు తీర్చాల్సిన దగ్గర ఇబ్బంది పడతావు. ఇప్పుడు పదేళ్ళు ఇయ్యగలుగుతారు ఎవరైనా మేడం? ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అయినా అక్కడ ఆప్ అయినా అక్కడ జగన్ అయినా ఏం జరుగుతుంది ఇది? ఒక పదేళ్ళు వీళ్ళు అక్కడ ఉన్నటువంటి ఖజానా స్టేట్ రెవెన్యూని వాడగలుగుతారు, తర్వాత జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితులకు నెట్టబడతాయి. అప్పుడు ఏ గవర్నమెంట్ వచ్చినా మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడతారు. ఇప్పుడు సార్ నిజంగా కూడా కాంగ్రెస్ ఇబ్బంది ఉంది, నేను కాదంటలేను, అది డిఫరెంట్ పార్టీ అయినా ఈ రోజు రాష్ట్రాన్ని దివాలా తీయించారు కాబట్టి ఇప్పుడు వారి పరిపాలనలో వారు ఇచ్చినటువంటి హామీలు గ్యారంటీ సంతకాలు పెట్టించినవి కూడా వారు ప్రజలకు చేయలేక ప్రజలకు ఇవన్నీ పాపం కొంతమంది సామాన్యం అంటే మన తప్పే ఉంది, వారిని చైతన్యపరచకపోవడం లేదా వారికి ఎడ్యుకేషన్ ల్యాక్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉండడం, వాళ్ళని బీదరికంలో పెట్టడం, వారికి ప్రైవేట్ కాకుండా కార్పొరేట్ హెల్త్ను అందించడం. ఈ పదేళ్లలో ఏమైంది తెలంగాణలో ఇలా కార్పొరేట్ విశ్వవిద్యాలయాలు వచ్చినాయి. ఇవాళ ఒక సీటు కావాలంటే దాంట్లో రెండు లక్షలు, నాలుగు లక్షలు, ఒక పిహెచ్డి కావాలంటే ఐదారు లక్షలు తీసుకుంటున్నారు. అవి ఎవరు మళ్ళీ వారి క్యాబినెట్లలో ఉన్న మంత్రులే. ఉదాహరణకు నేను బహిరంగంగా చెప్తా, బీఆర్ఎస్ పార్టీ సోదరులు ఉంటే ఇప్పుడు పల్లారాజేశ్వర రెడ్డి గారు, మల్లారెడ్డి గారు ఉన్నారు, వారికి విద్యా ప్రైవేట్ విశ్వవిద్యాలయాలు ఉన్నాయి, దాంట్లో ఐదారు లక్షలు తీసుకుంటున్నారు. ఆ ఫీజులు నియంత్రించాలి అని వాళ్ళని ఎమ్మెల్యేలు చేసి మంత్రులు చేసి అసెంబ్లీకి పంపినాం. వాళ్ళు ఫీజులు నియంత్రించాలి అని కొట్లాడతారా అసెంబ్లీలో?
ఎస్
ప్రభుత్వ స్కూలు, ప్రభుత్వ ఆరోగ్యం కానీ ప్రభుత్వ విద్య కానీ కుప్పగూలాలి, మా విద్యాలయాలు పెరగాలి, మా కార్పొరేట్ వైద్యాలయాలు పెరగాలి అని అంటారు. ఇది సమాజంలో నచ్చట్లేదు ఈ ప్రాంతీయ పార్టీలు చేస్తున్నటువంటి ఇటువంటి దమన నీతిని.
రైట్.
ఇప్పుడు బీజేపీ పార్టీ ఉంది, నేను చెప్తాను డెఫినెట్గా నా మెరిట్స్ చెప్తాను. ఇవాళ దేశంలో ప్రభుత్వ వైద్య విద్యాలయాలు తీసుకొస్తా ఉన్నాం, ప్రభుత్వ ఐటీఐలను తీసుకొస్తా ఉన్నాం, నీట్లో కూడా ఓబీసీలకు రిజర్వేషన్ కల్పించినాం, సెంట్రల్ యూనివర్సిటీలలో ఇలా ఓబీసీలకు రిజర్వేషన్ కల్పించినాం. ప్రతి ప్రోగ్రామ్ని మేము అడ్రస్ చేసే ఢిల్లీలో road Bombay to Delhi national highway మేము టేకప్ చేసినాం, రైల్వే స్టేషన్లు అన్నీ కూడా ఢిల్లీలో ఆధునీకరించినాం మేము, ఫ్లైఓవర్లు.
అదే అదే మొత్తానికి సంకల్ప పత్రాన్ని ఇచ్చిన మీరు ఇచ్చిన మేనిఫెస్టోకి కాస్త అట్రాక్ట్ అయ్యారు. మరియు ముఖ్యంగా కాసేపు క్రితం పటేల్ గారు అన్నట్టుగా ట్యాక్స్ ఎగ్జామ్షన్తో మధ్యతరగతిని అయితే ఆకర్షించే ప్రయత్నం చేసింది బీజేపీ అంటంలో ఎలాంటి సందేహం లేదు.
డెఫినెట్గా the మేనిఫెస్టో అంటే ప్రజలకు ఏం కావాలో అది చెప్పినాం మేము. మధ్యవర్తి ఇన్కమ్ ట్యాక్స్లో మనకు రిలీఫ్ ఇచ్చినాం.
Yes right రైట్.
so అది అది చాలా మేజర్గా వర్కౌట్ చేసినాం.
ఇప్పటి వరకు అందిన డీటెయిల్స్ చూసుకుంటే కనుక బీజేపీ ఇంకా దూకుడుగానే వెళ్తోంది. యాభై రెండు శాతం ఓటింగ్ పర్సంటేజ్తో యాభై స్థానాల్లో ముందంజలో కొనసాగుతోంది. ఆమ్ ఆద్మీ పార్టీ ఇప్పటి వరకు కూడా ఇరవై ఐదు స్థానాల్లో లీడ్లో ఉన్నప్పటికీ తగ్గుతూ వస్తుంది, పంతొమ్మిది స్థానాలకి పరిమితమైంది. ఇంకా అన్ని రౌండ్స్ పూర్తయ్యాక రిజల్ట్స్ ఎలా ఉంటాయని మాత్రం చూడాలి. అయితే ఇక్కడ ఏ పార్టీకి కూడా అవకాశం ఇవ్వకుండా కేవలం బీజేపీ ఆప్ మధ్యనే ప్రధాన పోటీ ఉంటుందని ఎగ్జిట్ పోల్స్ చెప్పినట్టుగానే ఆ పోటీ కనిపిస్తోంది. బీజేపీ అయితే అన్ని స్థానాల్లో కూడా లీడ్లో కొనసాగుతున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. షార్ట్ బ్రేక్ తర్వాత డిస్కషన్ కొనసాగిద్దాం. Keep watching Raj News.